ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం ఔదార్యం. అవసరమైన దానికంటే తక్కువ తీసుకోవడం గౌరవం. మనం వెళ్ళే దారిలో రాళ్ళుంటే చెప్పులు వేసుకుని నడిచి వెళ్ళవచ్చు. కానీ చెప్పులోనే రాయి ఉంటే మాత్రం నడవడం చాలా కష్టం. అదేవిధంగా బయట ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనలో ఉన్న బలహీనతలను అధిగమించకుంటే జీవించడం కష్టం. మనకు ఉన్న ఈ చిన్న జీవితంలో వీలైనంత వరకు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మళ్ళీ వచ్చేవి జ్ఞాపకాలు మాత్రమే, సమయం కాదు. లేని దాని గురించి ఆలోచించడం, ఉన్నదాన్ని సరిగా గుర్తించకపోవడం వలన మనిషి జీవితం వ్యర్థమైపోతుంది. మీ లైఫ్లో కష్టాలు ఆగకుండా కురిసే వానలా వస్తుంటే దేవుడు మీకు గొడుగులాగా సహాయం చేస్తాడని మర్చిపోకండి. పొట్ట ఆకలి తీర్చేందుకు ఆహారం కావాలి, మెదడు ఆకలి తీర్చేందుకు విషయాన్వేషణ చేయాలి. నిరంతరం ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యే వారికి నిరాశ అనేది కలగదు. ఒక గమ్యమంటూ లేని వారికి ఏ లాంతరు దారి చూపలేదు. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తే వెళ్ళాలి, కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకున్నా వెళ్ళాలి. అనంతమైన దుఃఖాన్ని చిరునవ్వు చెరిపివేస్తుంది, భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచివేస్తుంది. మీరు చూసినవన్నీ నిజాలు కానప్పుడు విన్న వాటి గురించి వెంటనే ఒక నిర్ధారణకు రావడంలో అర్థం లేదు. కోల్పోయిన దానికోసం ఆలోచించకు, కోలుకోవడానికి లైఫ్ టైం సరిపోదు. భరించలేకపోతున్నాను అని అనుకుంటే ఎదురించి పోరాడు, పోరాడలేకపోతున్నాను అని అనుకుంటే భరించి బ్రతుకు. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ పక్కవారికి సహాయం చేసేందుకు టైం కేటాయించిన వాడే నిజమైన బలవంతుడు. కొందరు మనుషులు ఉంటారు, చెప్పింది అర్థం చేసుకోరు, అర్థమయ్యేలా చెప్తే వినరు. కొందరు సలహాలు బాగుపడటానికి ఇస్తారు, ఇంకొందరు నేను బాగున్నా అని గొప్ప చెప్పుకోవడానికి ఇస్తారు. నిజం చెప్పేటప్పుడు భయం వేస్తుంది, చెప్పకపోతే ఎప్పుడు భయం వేస్తుంది. సూర్యుడు పగలే దారి చూపగలడు, ఆత్మవిశ్వాసం శూన్యంలోనూ దారి చూపుతుంది. ఆత్మవిశ్వాసం సడలితే ఓటమి ప్రారంభమైనట్లే. అదే ఆత్మవిశ్వాసం మనలో నిబ్బరంగా ఉంటే విజయం మనల్ని వరించినట్లే.